ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి సంకష్టహర చతుర్థి. ప్రతి నెలలోనూ పౌర్ణమి వెళ్ళిన తర్వాత నాలుగు రోజులకు వచ్చేటువంటి చతుర్థిని సంకష్టహర చతుర్థి అని చెబుతారన్నమాట. భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తారో వాళ్ళు జీవితంలో పొందలేనటువంటిదంటూ ఏదీ ఉండదండి. అన్ని కష్టాల నుండి బయటపడిపోవచ్చు. ఎంతోమంది జీవితాలని బాగు చేసినటువంటి వ్రతము ఈ సంకష్టహర చతుర్థి వ్రతం. ఈ వ్రతాన్ని ఎప్పుడు ప్రారంభం చేయాలి అంటే మంగళవారం రోజు సంకష్టహర చతుర్థి వస్తే దాన్ని భౌమ సంకష్టహర చతుర్థి అని పిలుస్తారు. అది ఎప్పుడో కానీ రాదు, అరుదుగా వస్తుంది. కానీ ప్రతి నెలలోనూ సంకష్టహర చతుర్థి వస్తుంది కదా, ఏ నెలలో అయినా ప్రారంభించవచ్చు, భగవంతుణ్ణి ఆరాధించవచ్చు. మరి ఈ వ్రతాన్ని ఎవరెవరు చేయవచ్చు, ఎవరెవరు చేయకూడదు అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లవాళ్ళు, పెద్దవాళ్ళు, పూర్వ సువాసినులు కూడా ఈ యొక్క సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేయవచ్చు. ఇప్పుడు ఆధునిక కాలంలో చాలామంది సంకష్ట చతుర్థి, సంకష్ట చతుర్థి అని చెబుతూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా చెప్పకూడదు. సంకష్ట హర చతుర్థి మన అన్ని సంకష్టాలని తొలగించేటువంటి రోజన్నమాట. ఈ వ్రతాన్ని చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది? విద్యార్థులు గనక ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఒక సంవత్సరం విడిచిపెట్టకుండా చేసినట్లయితే మహాగణపతి అనుగ్రహం చేత వాళ్ళు మంచి విద్యావంతులుగా, బుద్ధివంతులుగా సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టల్ని పొందుతారు. వారు అనుకున్నటువంటిది సాధిస్తారు. పెళ్లి కానటువంటి వాళ్ళు ఈ వ్రతాన్ని చేసినట్లయితే సంవత్సరం తిరగకుండా కళ్యాణం అవుతుంది. సంతానము లేనటువంటి వాళ్ళు ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసినట్లయితే తప్పకుండా ఒక్క సంవత్సరం లోపల సత్సంతానం కలుగుతుంది. భార్యాభర్తలు విడిపోయినటువంటి వాళ్ళు ఈ వ్రతాన్ని చేసినట్లయితే మహాగణపతి అనుగ్రహం చేత తప్పకుండా మళ్ళీ కలుసుకుంటారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఈ వ్రతాన్ని చేసినట్లయితే వాళ్లకు సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎన్నిసార్లు చేయవచ్చు అంటే ఒక్కసారి ఈ వ్రతం చేస్తేనే విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. లేకపోతే ఐదు సార్లు ఈ వ్రతాన్ని చేసి ఉద్వాసన చెప్పవచ్చు. పన్నెండు సార్లు గనక ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎవరైతే చేస్తారో ఇక వాళ్లకు జీవితంలో తిరుగు ఉండదు. మహాగణపతి అనుగ్రహం చేత వారు సకల సంపదలను, అష్టైశ్వర్యాల్ని పొందుతారు. ఇది పరమసత్యం. ఈ ఫల్గుణ మాసంలో వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి చాలా విశేషమైనది. ఎప్పుడు చేయాలి అంటే రేపు పదిహేడవ తారీఖు సోమవారం చేయాలి. కొన్ని క్యాలెండర్లలో పద్దెనిమిదవ తారీఖు మంగళవారం సంకష్టహర చతుర్థి అని ఇచ్చారు. కాదు, పంచాంగం ప్రకారం సోమవారం పదిహేడవ తారీఖే ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేయాలన్నమాట. ఈ వ్రతము చేయడానికి కుదిరినటువంటి వాళ్ళు, కొంతమంది ఇళ్లలో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటే అత్తామామలు భర్త విసుక్కుంటూ ఉంటారు, ఎప్పుడు పూజలేనా ఎప్పుడు వ్రతాలేనా అనేసి. అటువంటి వాళ్ళు ఈ వ్రతము చేయకపోయినా ఒక చిన్న పరిహారం చేసుకున్నట్లయితే వ్రతం చేసినటువంటి ఫలితం వస్తుంది. దాని గురించి కూడా ఈ వీడియోలో వివరిస్తాను. వీడియో పూర్తిగా చూడండి. ఎలా చేయాలి ఈ వ్రతాన్ని అంటే, సంకష్టహర చతుర్థి రోజు ప్రాతకాలంలోనే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర చక్కగా అలికి ముగ్గు పెట్టుకొని తలస్నానం చేయాలి. స్త్రీలైనా పురుషులైనా తప్పకుండా తలస్నానం చేసి ఆ తర్వాత బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని ధరించాలి. తెల్లని వస్త్రాలైనా ధరించవచ్చు, ఎర్ర రంగు వస్త్రాలైనా ధరించవచ్చు, పసుపు రంగు వస్త్రాలైనా ధరించవచ్చు. ఆ తర్వాత ముడుపు కట్టాలన్నమాట. ముడుపు ఎలా కట్టాలంటే ఒక రవికల బట్ట తీసుకోండి. ఎర్ర రంగులో ఉన్నటువంటి రవికల బట్టను తీసుకోండి. బియ్యాన్ని మూడు దోసెళ్ళు ఆ రవికల బట్టలో పోయండి. ఆ తర్వాత ఐదు ఎండు ఖర్జూరాలు వేయండి. కాస్త ఎండు ద్రాక్ష, జీడిపప్పు వేయండి. ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేయండి. ఆకులు ఒక్కలు ఒక పదకొండు రూపాయలు దక్షిణ అందులో ఉంచి ఆ ఎర్రని వస్త్రాన్ని మూటగా కట్టండి. ఆ తర్వాత మీ పూజా మందిరంలో మహాగణపతి ఫోటో ముందర ఆ ముడుపును పెట్టండి. లేకపోతే విగ్రహం ఉందనుకోండి, మహాగణపతి విగ్రహం, ఏం చక్క ఆ విగ్రహం ముందర పెట్టేసి ఆ ముడుపుకు కాస్త గంధము కుంకుమ బొట్టు పెట్టి ఒక పువ్వును పెట్టి చక్కగా మహాగణపతి ముందర దీపాలు వెలిగించండి. ఆవు నేతి దీపాలు, లేకపోతే నువ్వుల నూనె దీపాలు, కొబ్బరి నూనె దీపాలు వెలిగించండి. మూడు మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకొని చక్కగా మహాగణపతి ఫోటోకి గంధము కుంకుమ బొట్లు పెట్టి పూలు అలంకారం చేసి మహాగణపతి శ్లోకాన్ని చెప్పుకోండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా శ్రీ మహాగణాధిపతయే నమః అని మహాగణపతికి నమస్కారం చేసుకొని చక్కగా పూజ చేయండి. సంకష్టహర చతుర్థి పూజ ఎలా చేయాలో ఈ వీడియో కింద లింక్ ఉంటుంది. చక్కగా వీడియో పెట్టుకొని పీడిఎఫ్ చూసుకొని చక్కగా పూజ చేసుకోండి. పీడిఎఫ్ చూసుకొని మంత్రాలన్నీ చెప్పలేనటువంటి వాళ్ళు మామూలుగా మహాగణపతికి పూజ చేయండి. పూజ చేసి మహాగణపతికి నమస్కారం చేసుకుని మీ కోరిక ఏదైతే ఉందో అది మహాగణపతికి చెప్పుకోండి. ధర్మబద్ధమైనటువంటి కోరిక మాత్రమే అయి ఉండాలి. అంటే చిన్నపిల్లలు బాగా విద్యావంతులుగా రాణించాలనో, లేకపోతే పెళ్లి కావాలనో, ఉద్యోగం రావాలనో, లేకపోతే సంతానం కలగాలనో, ఒక ఇల్లు కట్టుకోవాలనో ధర్మబద్ధమైనటువంటి కోరికలు మాత్రమే కోరుకోండి. అంతేగాని ఐదు రోజుల్లో నేను కోట్యాధిపతిని అయిపోవాలి, ఈసారి ఆంధ్రప్రదేశ్కి నేనే ముఖ్యమంత్రిని అయిపోవాలి, ఇటువంటి పిచ్చి పిచ్చి కోరికలు కోరుకోకూడదు. భగవంతుడి దగ్గర మన అతి తెలివి ఎప్పుడూ ప్రయోగించకూడదు. భగవంతుణ్ణి మనకు ఏది అవసరమో దాన్ని మాత్రమే కోరుకోవాలి. మహాగణపతికి పూజ చేసి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలన్నమాట. ఇక్కడ వెంటనే కొంతమంది మాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, బీపీ ఉంది, షుగర్ ఉంది అన్నటువంటి వాళ్ళు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు, సాత్విక ఆహారాన్ని తీసుకోండి. సాయంత్రం వరకు ఉపవాసం ఉంటే చాలా మంచిది. సాయంత్రము మళ్ళీ స్నానం చేసుకొని పవిత్రంగా ఆరు గంటల నుండి తొమ్మిది గంటల లోపల ఈ వ్రతాన్ని చేయాలన్నమాట గోధూళి లగ్నంలో. తర్వాత మహాగణపతి ముందర ఉంచాం కదా ముడుపు, ఆ ముడుపును తీసుకొని వచ్చి బియ్యము, బెల్లము, ఎండు ద్రాక్ష, ఈ జీడిపప్పు ఉంది కదా, దీంతో పరమాన్నం సిద్ధం చేయాలన్నమాట. బెల్లమన్నము అని చేస్తారు కదా, అలా నైవేద్యం చేసి మహాగణపతికి ఆరగింపు పెట్టాలి. ఈ ఎండు ఖర్జూరాల్ని మహాగణపతి ముందర పెట్టి పూజ చేసిన తర్వాత కుటుంబ సభ్యులందరూ కలిసి తినవచ్చు. ఈ తాంబూలము దక్షిణ ఎవరైనా మీ ఇంటి దగ్గర బ్రాహ్మణులు ఉంటే వాళ్ళకి ఇవ్వవచ్చు, లేదంటే గణపతి దేవాలయానికి వెళ్ళినప్పుడు హుండీలో వేసేసేయండి. ఈ రవికల బట్టను ఏం చేయాలి అంటే చక్కగా ఉదికి ఆరవేసి ఇంకొక నెలలో సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తారు కదా, అప్పుడు వాడుకోవచ్చు, లేదా దాన్ని కుట్టించుకొని మీరు ధరించవచ్చు. ముఖ్యంగా ఈ పరమాన్నంతో పాటు కుడుములు ఉండ్రాళ్ళు చేసి మహాగణపతికి నివేదన చేస్తే తొందరగా మహాగణపతి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే ఆయన భోజన ప్రియుడు. కుడుములు ఉండ్రాళ్ళు అంటే మహాగణపతికి చాలా ఇష్టం కదా. తప్పకుండా చేసి స్వామికి నివేదన చేయండి. దానితో పాటు అరటిపళ్ళు, జామకాయలు, సీతాఫలంకాయలు, దానిమ్మకాయలు, మీకు ఎంత శక్తి ఉంటే అన్ని పళ్ళు తెచ్చి స్వామి ముందర పెట్టండి. శక్తి లేనటువంటి వాళ్ళు పరమాన్నం మాత్రమే నివేదన చేయండి. ఈ సంకష్టహర చతుర్థి వ్రతం చేయడానికి డబ్బులు ఖర్చు పెట్టవలసినటువంటి అవసరమే లేదండి. మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోనే మనం పూజ చేసుకోవచ్చు. పసుపు, కుంకుమ, పూలు, అగరబత్తీలు, కర్పూరము, నూనె, ఒత్తులు, అక్షతలు అన్నీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులే. కానీ కాస్త గరికను మాత్రం ముందుగా సిద్ధం చేసి పెట్టుకోవాలి. గరికను తెచ్చి ఒక పదకొండు కట్టలుగా కట్టి పెట్టుకోవాలి. కుదిరితే జిల్లేడు పూలతో ఒక హారాన్ని సిద్ధపరచుకోండి మహాగణపతికి సమర్పించడానికి. ఈ వ్రతం చేసిన తర్వాత ఎవరైనా ముగ్గురు స్త్రీలను పిలిచి వాయనమిస్తే మంచిది. పసుపు, కుంకుమ, పూలు, కాస్త ప్రసాదం ఇస్తే మంచిది. శక్తి ఉన్నటువంటి వాళ్ళు రవికల బట్ట, గాజులు కూడా ఇవ్వవచ్చును. మా ఇంటికి రారు అంటే ఎవరైనా కనీసం ఒక్కరినైనా పిలిచి వారికి ప్రసాదాన్ని, మీరు చేసుకున్నటువంటి కుడుములు, ఉండ్రాళ్ళు ఇచ్చి దండం పెట్టుకోండి. మహాగణపతి అనుగ్రహం కలుగుతుంది. ఈ సంకష్టహర చతుర్థి వ్రతం చేసినటువంటి రోజు తప్పకుండా బ్రహ్మచర్య దీక్షను పాటించాలి. ఈ సంకష్టహర గణపతి వ్రతాన్ని మేము చేయలేము అన్నటువంటి వాళ్ళు సంకష్టహర చతుర్థి రోజు చక్కగా స్నానం చేసుకొని మీ ఇంట్లో మహాగణపతి ముందర దీపాలు వెలిగించి పూజ చేసి ఒక చిన్న బెల్లం ముక్క నివేదన చేసి గరికను తెచ్చుకొని చిన్న చిన్న కట్టలుగా ఇరవై ఒక్క కట్టలు గరిక సిద్ధం చేసుకోండి. సంకష్ట నాశన గణేశ స్తోత్రాన్ని ఇరవై ఒక్క సార్లు చదివి గరిక కట్టలను గణపతికి సమర్పించి నమస్కారం చేసుకున్నట్లయితే ఈ వ్రతం చేసినటువంటి ఫలితం వస్తుంది అని మనకు పెద్దలు చెప్తారు. ఎంత సులభమైన మార్గం అండి. వ్రతము గనుక చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. వ్రతము చేయడానికి కుదరనటువంటి వాళ్ళు ఇలా చేసినా వ్రతం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. సంకష్టనాశన గణేశ స్తోత్రం. నారద ఉవాచ. ప్రణామ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం భాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థి లభతే విద్యం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. ఇది సంకష్టనాశన గణపతి స్తోత్రం అన్నమాట. మన అన్ని కష్టాలని తొలగించేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం. ఎందుకు ఈ విషయాలన్నీ మీకు ఇంత క్లుప్తంగా చెబుతున్నానంటే, ఎన్నో కష్టాలు ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. కనీసం ఒకరిద్దరైనా ఈ వ్రతం చేసి వారి కష్టం తొలగి సంతోషంగా ఉన్నట్లయితే ఆ పుణ్యఫలము నాకు నా కుటుంబ సభ్యులకు కూడా లభిస్తుంది. మనందరి కుటుంబాలు ఆయురారోగ్యాలతో సంతోషంగా మహాగణపతి అనుగ్రహం చేత వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్తాసుఖినో భవంతు. స్వస్తి.